అయిపోయినాయి మన.
అన్నా, కొద్దిగా దగ్గరికి రా నువ్వు చిన్న.
ఆయన నీ పేరు చెప్పగానే
ఎవరు తీస్తున్నారా? తీస్తున్నావా?
అమ్మమ్మ ఇల్లు ఇల్లు.
అల్లుడు ఇటు చూడు.
బాబాయ్.
ఉండనా అటన్నా పో నువ్వు.
బాబురావు అన్నా.
సిరానా.
Happy birthday, megastar.
మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకు తరగని వెలుగవుతారు, ఇలవేలుపులవుతారు.
డాక్టర్ మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ప్రియతమ నాయకులు, కావలి శాసనసభ్యులు, కావలి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నటువంటి డైనమిక్ లీడర్ మా నాయకుడు కావ్య కృష్ణారెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు. అదేవిధంగా
ఈరోజు మనందరం కూడా జరుపుకోవటం నిజంగా మనందరం కూడా అదృష్టం. ఈరోజు 70 సంవత్సరాల వసంతాలు పూర్తి చేసుకున్నట్టు తరువులో కూడా అందరికీ ఈరోజు హీరో, కళల హీరో అందరికీ ఆయనే, ఈరోజు నటనలు ఆయనే. బహుశా ఈరోజు మనకి నాట్యంలోకి వచ్చేళ్ళకి అతను కొట్టిన చెయ్యి లేదు అంటే ఆయన నటన పట్టుబట్టినటువంటిది, డ్యాన్స్ మీద ఉన్నటువంటి అతను ఆలోచన అటువంటిది. ఆయన చూసి స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు చాలామంది హీరోలు వస్తున్నారంటే దానికి కారణం చిరంజీవి గారు. అటువంటి వ్యక్తి యొక్క మన పుట్టినరోజును మన అందరం జరుపుకోవటం ఇది కావలిలో మంచి సాంప్రదాయం. వాళ్ళ యొక్క అభిమాన సంఘాలని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. అభిమాన సంఘాలంటే నాయకుడి మీద అభిమానంతో పాటు అదే నిబద్ధత కలిగినటువంటి నాయకులు. ఇక్కడ ఏదైనా రక్తదాన శిబిరాలు కావచ్చు, లేదా నేత్రదాన శిబిరాలు రిజిస్ట్రేషన్లు కావచ్చు, లేదంటే ఆయన పుట్టినరోజు సంబరాలు కావచ్చు, ఆయన సినిమా రిలీజ్ అయినప్పుడు సహృదమైనటువంటి వాతావరణంలో అందరూ వచ్చి చూసే విధంగా, అందరికీ ఉండే విధంగా ఈరోజు కావలిలో ఈ ఫ్యాన్స్ నిర్వహిస్తున్నందుకు అందరినీ కూడా అభినందిస్తూ మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు, ముఖ్యంగా నేను ఇష్టపడేటువంటి ఆయన స్వయం కృషి ఎలా ఎదిగాడో ఆ స్వయం కృషిని తన యొక్క శక్తిని యుక్తిని ఆయన సినిమాలో చూపిస్తే 1987వ సంవత్సరంలో ఆయన స్వయం కృషి సినిమాని రష్యాలో అనువదించి డబ్బింగ్ చేసుకుని రష్యా దేశమంతా కూడా స్వయం కృషి సినిమాను చూశారంటే ఆ హీరో యొక్క గొప్పతనం అది ఒక్క తెలుగు వాడిన చిరంజీవికే దక్కిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అటువంటి మహానుభావుడి పుట్టినరోజు జరుపుకోవడం నాకు కూడా చాలా అదృష్టంగా భావిస్తూ, అది మానవతా దినోత్సవం నాడు కులాలు కాదు మతాలు కాదు అందరూ కలిసి ఉండాలని ప్రపంచమంతా కూడా అందరూ ఏకమని చెప్పుకునేటువంటి రోజుల్లో ఒక ఏకాగ్రతకు మారిపోయినటువంటి మెగాస్టార్, అందరి వాడైనటువంటి మెగాస్టార్ యొక్క పుట్టినరోజును నిజంగా జరుపుకోవడం అందరికీ అదృష్టంగా భావిస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున ఆయన పుట్టినరోజు తరఫున మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.
సంతోషం.
లేదు, ప్రాంతం లేదు, రంగు లేదు, రుచి లేదు, అన్నిటికీ ఒకడే ఒక వ్యక్తి చిరంజీవి గారు. అందరి హృదయాల్లో నిలబడి ఉన్నటువంటి వ్యక్తి చిరంజీవి గారు. అటువంటి వ్యక్తి యొక్క పుట్టినరోజు కార్యక్రమాన్ని ఈరోజు మన సెల్ఫీ పాయింట్లో మన కావలి మిత్రులందరి సమక్షంలో, ముఖ్యంగా పట్టణ చిరంజీవి గారి ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ కేక్ కట్ చేసినందుకు ఫ్యాన్స్ వారందరికీ, ఆయన అభిమానులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సార్ సార్ ఒకసారి చూడండి సార్. రాజా.
శ్రీ లక్ష్మీ సంజీవని ఆయుర్వేద మరియు పంచకర్మ హాస్పిటల్, కృష్ణుడు బొమ్మ సెంటర్, కావలి. డాక్టర్ కావ్యశ్రీ BAMS. మా హాస్పిటల్ నందు అందించే సేవలు: సర్వైకల్ స్పాండిలైటిస్, నరాల బలహీనత, మైగ్రేన్ తలనొప్పులు, పక్షవాతం, మెడ నడుము నొప్పులు, అన్ని రకాల చర్మ వ్యాధులకు, దీర్ఘకాలికంగా వేధించే అనేక రకాల మొండి వ్యాధులకు అధునాతన పరికరాలైన స్టీమర్, శిరోధార పొట్టలేని, ఫుల్ బాడీ స్టీమర్. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. శ్రీ లక్ష్మీ సంజీవని ఆయుర్వేద మరియు పంచకర్మ హాస్పిటల్, కృష్ణుడు బొమ్మ centre, Kavali. Doctor Kavyasri BAMS, cell number.